Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను పుల్లట్ల కోసం రాత్రి పిండి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇందులోకి ఆనియన్ పచ్చిమిర్చి నేను గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. పుల్లట్లలోకి నేను పుదీనా పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. రాత్రి పుదీనా అంతా ఏరుకుని కడిగి ఆరబెట్టుకొని ఉంచుకున్నాను. అండ్ అలాగే కరివేపాకు పచ్చడి కూడా చేయాలని నేను కరివేపాకు కూడా కడిగి ఆరబెట్టుకొని ఉంచుకున్నాను. సో ఇప్పుడైతే ఫస్ట్ పుదీనా పచ్చడి చేస్తాను, కరివేపాకు పచ్చడి తర్వాత. అండ్ పుల్లట్లలోకి ఆనియన్ అండ్ పచ్చిమిర్చి గ్రైండ్ చేసి నేను కలుపుకుంటాను అనమాట. పుల్లట్లు చాలా చాలా బాగుంటాయి చూడండి. ఓకే, ఇప్పుడైతే నేను పుదీనా చట్నీ రెడీ చేసుకుంటాను. పుదీనా చట్నీలోకి నేను కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నాను అనమాట. అండ్ పుల్లట్లకు మాత్రం నేను ముందు రోజు నిన్న పొద్దున మజ్జిగలో కొంచెం బియ్యం నానబెట్టాను. కంట్రోల్ రైస్ ఉంది కదా, అది నానబెట్టాను. నానబెట్టి సాయంత్రం 6:30 7 o'clock అట్లా గ్రైండ్ చేసి పెట్టాను అనమాట. ఇది పులవాలి, కానీ చల్లగా ఉంది కాబట్టి పెద్దగా ఏం పులవదు. కాకపోతే మజ్జిగ అయితే పుల్లగా ఉన్నాయి కాబట్టి మంచిగా వస్తాయి, టేస్టీగా చాలా బాగుంటాయి అనమాట. సో నేను ఈ దోశల్లోకి అయితే నేను ఇప్పుడు పుదీనా చట్నీ చేయబోతున్నాను. సో పుదీనా చట్నీ కోసం బాండీ పెట్టాను. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా, పల్లి నూనె వేస్తున్నా. నేను కొంచెం శనగపప్పు వేసాను. కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం అన్ని మెంతులు వేసుకుంటాను. ఒక పావు స్పూన్ మెంతులు. సో మెంతులు మనకి హెల్త్కి ఎంతో మంచిది కదా, మనకు అందరికి తెలిసిందే కదా. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొన్ని పచ్చిమిర్చి వేసుకుంటాను. పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిపి చేస్తాను అనమాట నేను. సో కాబట్టి ఇప్పుడు నేను ఒక 4-5 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకుంటాను. పచ్చిమిర్చి వేసాను అండ్ అలాగే కొన్ని ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. సో చూడండి, ఇవి వేగుతున్నాయి. ఎండుమిర్చి పచ్చిమిర్చి కొంచెమే ఉందన్నమాట పుదీనా. సో ఇది సరిపోతుంది. ఇవి కొంచెం మంచిగా వేగాలన్నమాట, మంచి కలర్ వచ్చే వరకు వేగాలి ఇవి. అండ్ కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కొంచెం కరివేపాకు. సూపర్ టేస్టీగా ఉంటుంది పుల్లట్లలోకి పుదీనా చట్నీ. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇవి మంచిగా వేగాలి.
మంచి స్మెల్ వస్తుంది, సూపర్ సూపర్ టేస్టీ స్మెల్ వస్తుంది అనమాట. సో చూడండి, పుల్లట్లోకి ఆనియన్ పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇప్పుడు నేను ఇది గ్రైండ్ చేస్తున్నాను. కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి మనం. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి కచ్చా పచ్చగా. దీన్ని మనం పిండిలో కలుపుకోవాలి. పక్కన పెడుతున్నా, మనం వేసుకునేటప్పుడు పిండిలో కలుపుకుందాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి వేగిపోయాయి అన్నమాట చక్కగా. దీన్ని ఇప్పుడు మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. చూసారా, చక్కగా వేగిపోయాయి పప్పులన్నీ కూడా. ఇప్పుడు దీన్ని మనం వేరే బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. సో దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో మనం పుదీనా వేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. సో నేను ఇందులో పుదీనా వేసాను అండ్ కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా పచ్చడి మీకు అందరికి తెలుసు కదా నేను ఎలా చేస్తాను అంటే, ఇదివరకు కూడా చేశాను నేను 2-3 సార్లు. మొత్తం మగ్గిపోవాలన్నమాట పుదీనా అంతా. ఇందులో కొంచెం ధనియాలు వేసుకుంటే కూడా బాగుంటుంది ఆ పోపులో, కానీ నేను వెయ్యను, నాకు కొంచెం అన్నిట్లో నచ్చవు. సో ఇదన్నమాట సంగతి. ఇది మంచిగా మగ్గాలి. మస్తు గాలి అయితే వస్తుంది. కొంచెమే అయింది పుదీనా, ఎక్కువ రాలే. సో ఆ కొంచెమే చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది పుల్లట్లలోకి ఎస్పెషల్లీ. గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి ఏదైతే ఉందో అది పుల్లట్ల పిండిలో కలిపేస్తున్నాను నేను ఇప్పుడు. కలిపేసి పుల్లట్లకి రెడీ చేసుకుంటా కన్సిస్టెన్సీ. ఇగో చూడండి, పుల్లట్లల్లో అది వేసేసాను. ఇది మంచిగా కలిపేసుకోవాలన్నమాట మొత్తం. చూసారా, ఇందులో మొత్తం కలిపేసా కదా. ఇంకొంచెం లూజ్గా రావాలి ఇది కన్సిస్టెన్సీ, కాబట్టి మనం మజ్జిగే పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకోవద్దు, మజ్జిగ పోస్తేనే పులుపు అనేది కరెక్ట్గా ఉంటుంది. సో మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత కన్సిస్టెన్సీ వరకు మజ్జిగే పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ వాటర్ పోస్తే అంత టేస్ట్ అనిపించదు అనమాట. సో పుల్లట్లకైతే పిండి రెడీగా ఉంది. పుదీనా చట్నీ అయిపోగానే పుల్లట్లు వేసేసుకుంటాను. సో ఇది ఇలా మనం పక్కన పెట్టేసుకుందాము. సో పుదీనా అయితే వేగుతుంది. ఇంకొంచెం మగ్గాలన్నమాట. కొంచెం మగ్గేస్తే మనం చల్లారి పెట్టేసుకోవచ్చు.
సో పుదీనా కూడా మగ్గిపోయింది, ఇంకా మనం బంద్ చేసుకోవచ్చు. ఈ వేడికి అది ఇంకా కొంచెం సెట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఐరన్ బాండి పెట్టా కదా, వేడికి అది సెట్ అయిపోతుంది. సో దీన్ని కూడా వేరే దాంట్లోకి తీసుకొని మనం చల్లారి పెట్టుకుందాం. నేనైతే పుదీనా పచ్చడి, కరివేపాకు పచ్చడి అండ్ కొత్తిమీర పచ్చడి మూడు చేయాలని డిసైడ్ అయ్యాను. కొత్తిమీర శుభ్రంగా కట్ చేసుకొని కడిగి ఆరబెట్టుకున్నాను అనమాట. సో ఇది కూడా సాయంత్రం చేసేస్తాను పచ్చడి. తీసుకొని వచ్చాను ఇవి మూడు, పుదీనా, కొత్తిమీర అండ్ కరివేపాకు అనమాట. సో అవైతే ఇప్పుడు పచ్చడి చేయాలని నేను అనుకున్నాను. అంటే ఇప్పుడంటే ఇప్పుడు అవ్వదు. సో ఇప్పుడు పుదీనా పచ్చడును పుల్లట్లు వేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వీలుంటే టైం ఉంటే కరివేపాకు పచ్చడి, లేదంటే ఈవినింగ్ చేస్తా కరివేపాకు పచ్చడి అండ్ కొత్తిమీర పచ్చడి. కొత్తిమీర పచ్చడి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది, నిలవ కూడా ఉంటుంది, ఉప్పు అది ఉంటే అనమాట. ఒక 1 వీక్ వరకు ఉంటుంది. సో అది ఎలా చేయాలో చెప్తాను నేను. పుదీనా పచ్చడికి ఫస్ట్ అయితే పప్పులు వేసుకున్నా. ఇందులో మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. సో సాల్ట్ వేసుకొని ఫస్ట్ దీన్ని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం పుదీనా ఆకు అండ్ నానబెట్టుకున్న చింతపండు వేసేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు వాటర్తో సహా వేసేసుకోవాలి. అండ్ పుదీనా ఆకులు వేసుకోవాలి. మగ్గించుకున్న పుదీనా కూడా వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి రెడీ. ఇది మనం పోపు పెట్టాల్సిన అవసరం లేదు, మంచిగా ఒకసారి ఇట్లా కలిపేసుకొని మనం అట్లలో వేసుకోవడమే. సో పుల్లట్ల కోసం బాండి పెట్టాను. ఇది బాగా కాలాలన్నమాట. బాగా కాలితే అప్పుడు. సో బాండి బాగా కాగింది, నేను ఆయిల్ రాసాను. ఇవైతే ఫస్ట్ కొంచెం మందం వస్తాయి అన్నమాట. వేస్తూ వేస్తూ ఉంటే కొంచెం పల్చగా వేసుకోవచ్చు. సో చూడండి, మరీ పల్చగా ఏం రావు, కొద్దిగా వేసుకోవచ్చు. మనం వేస్తూ ఉంటే మనం పల్చగా కూడా వస్తాయి అన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. మంచిగా కాలాలి ఇది. ఎంత బాగుంటాయి అంటే పుల్లట్లు, అసలు నిజంగా నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట పుల్లట్లు. మా మమ్మీ చాలా బాగా చేసేది. అండ్ మీకు సాయంత్రం నేను కరివేపాకు పచ్చడి చేయడం చూపిస్తాను అండ్ కొత్తిమీర పచ్చడి కూడా చేయడం చూపిస్తాను నేను. అసలు నాకు వీడియోస్ పెట్టడానికి అవ్వట్లేదు. ముందు ఆఫీస్కి వెళ్తున్నాను 5 మంత్స్ తర్వాత, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నాకు అదే సరిపోతుందన్నమాట. సో వచ్చిన తర్వాత ఓపిక ఉండట్లేదు, వర్షాలు పడుతున్నాయి, చిరాగ్గా అంటే కొంచెం అనీజీగా, టైం సరిపోవట్లేదు, ఇల్లు సర్దుకోలేదు, అంత క్లమ్జీ క్లమ్జీగా ఉంది మొత్తం.
సో ఇది మంచి ఎర్ర కాలాలి. కాలిన తర్వాతే మనం రెండో వైపుకి తిప్పుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక రెండు ఇట్లానే వస్తాయి మందంగా, కొంచెం మందంగా వస్తాయి. తర్వాత వేస్తూ ఉంటే కొంచెం పల్చన అయిపోతుంది అనమాట మంచిగా. సో ఇలా కాలాలి. ఎంత బాగా వస్తాయి అంటే ఇవి అసలు రాకపోవడం అనేది ఉండదు. మంచిగా మజ్జిగలో బియ్యం నానబెట్టుకోవాలి. కంట్రోల్ రైస్ అయితే ఇంకా చాలా బాగుంటుంది, రేషన్ బియ్యం అయితే. ఈరోజు పొద్దున్న నానబెట్టామనుకోండి, నైట్ ఈవినింగ్ 6-7కి అట్లా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ పొద్దున్న పూట మంచిగా ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసి గ్రైండ్ చేసి కలుపుకోవాలి. ఇందులోకి ఏ పచ్చడైనా నలుచుకోవచ్చు. ఆవకాయ అయినా బాగుంటుంది, రోటి పచ్చళ్ళు అయితే చాలా బాగుంటుంది. టొమాటో కానీ, పుదీనా కానీ, లేకపోతే కొత్తిమీర కానీ, ఇట్లాంటి పచ్చళ్ళు అయితే చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి మంచిగా కాలుతుంది కదా, చూడండి ఎంత చక్కగా వచ్చిందో, యమ్మీ యమ్మీగా. అసలు చూస్తుంటేనే నోట్లో వాటర్ వస్తున్నాయి నాకు. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. సో చూడండి కాలిపోయింది ఇటువైపు కూడా. ఇప్పుడు నేను తీసేస్తున్నా దీన్ని. సో యమ్మీ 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 అనమాట. ఇప్పుడు ఇది మనం హై తగ్గించుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని, నేను చిన్న గంటే పెట్టాను అనమాట. ఒక 2 గంటలు వేసేసి చక్కగా ఇప్పుడు తిప్పుకోవచ్చు. ఇప్పుడు వస్తుంది కొంచెం పల్చగా. చూడండి ఇప్పుడు కొంచెం పల్చగా వచ్చింది కదా, పెద్దగా వచ్చింది పల్చ. అందరికీ ఇలానే వస్తుందేమో నాకు తెలియదు. ఫస్ట్ది అయితే కొంచెం అలాగే వస్తుంది, తర్వాత నుంచి మంచిగా పల్చగా పెద్దగా వస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు హైలో పెట్టుకోవాలి, సిమ్లో తగ్గించేసుకోవాలి, తర్వాత హైలో పెట్టుకోవాలి. ఎంత గాలి వస్తుంది చూడండి బయట, సౌండ్ వినిపిస్తుందా మీకు గాలి? ఇక్కడ పార్కు, అపార్ట్మెంట్ వాళ్ళది పార్క్. ఎంత గాలి అంటే అసలు అంత గాలి, ఫుల్ గాలి వస్తుంది ఇక్కడ. ఆల్రెడీ మాకు వర్షం కూడా స్టార్ట్ అయిందనమాట. కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది వర్షం కూడా. సో చూడండి ఎంత చక్కగా కాలుతుందో ఇక్కడ చూసారా. ఈ పక్కన కూడా కాలాలి, కొంచెం మంచి కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. చేంజ్ అయితే చాలా బాగుంటుంది టేస్టీగా. చూడండి ఎంత బాగుందో. This is pullattu. So చూడండి పుల్లట్టు విత్ పుదీనా చట్నీ యమ్మీ యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకు చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇప్పుడు నేను తిని చూపిస్తాను.
పుదీనా చట్నీ విత్ పుల్లట్లు నేను మీకు టేస్ట్ చేసి చూపిస్తున్నా. ఎంత బాగుందో కదా, ఎంత బాగుంటుందంటే చూడండి. నేనైతే బ్లాస్ట్ అనమాట, అసలు సూపర్, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫుల్ బాగుందంటే అంత బాగుంది అసలు. నాకు ఆగట్లే, నేను తినేస్తున్నా ఇంకా. Bye, take care.